సీఎం జగన్ పై దాడి గురించి మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందించారు. మేమంతా సిద్ధం రోడ్ షోలో జగన్ పై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు. చంద్రబాబు పాతకాలపు ఫ్యాక్షన్ రాజకీయాల దాడులు చేస్తే జగన్ భయపడతారనుకుంటే అది వారి అమాయకత్వమని వ్యాఖ్యానించారు. గతంలో వంగవీటి మోహన్ రంగా హత్యకు కారణమైనటువంటి టీడీపీ ఇప్పుడు సీఎం జగన్ పై దాడి చేస్తే జగన్ వెనకడుగు వేస్తారనుకోవటం అది మీ అమాయకత్వానికి వదిలేస్తున్నామన్నారు. గత 15 రోజులుగా సీఎం జగన్ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన రోడ్ షోకి వస్తున్న స్పందన చూసి ఓర్వలేకే మళ్లీ ఓడిపోతున్నాననే భయంతో బాబు ఇటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారన్నారు. 2024 మే 13న జరగబోయే ఎన్నికల్లో 2019 ఫలితాలే రిపీట్ అవుతాయి. జూన్ 4న ఇదే తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో లేకుండా చేసే బాధ్యతను ప్రజలు తీసుకుంటారని మంత్రి అమర్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకి కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం. ఆయన గడిచినటువంటి 15 రోజులుగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ, ఆయన సమావేశాలు కానీ, సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేనితనం. నేను 3 పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడా కూడా ప్రజాదరణ రావట్లేదు, నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి, కవ్వింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. ప్రజలు, ప్రజాస్వామ్యం అన్నిటికంటే గొప్పది. డెఫినెట్ గా రేపు రానటువంటి కాలంలో, రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రెండు